ఈ రోజు ప్రధానంగా చర్చలోకి వచ్చింది. మరోవైపు సంజయ్ రాయ్ చేసినటువంటి కామెంట్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎట్లా ఉండబోతుంది? సిబిఐ మళ్ళీ పైకి అప్పీల్కి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంది. ఎందుకంటే సిబిఐ ఇక్కడ సాటిస్ఫాక్షన్ కాలేదు, ఉరిశిక్ష విధించాలి అన్నది సిబిఐ చేస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్. తల్లిదండ్రులు కూడా అదే డిమాండ్ చేస్తున్నారు. సో బాలగారు ఎట్లా చూస్తారు, మీరేమంటారు?
ముందుగా inews కి, అలా అదే విధంగా రామ్మోహన్ గారికి, వీక్షించే ప్రజలందరికీ, అలానే యాంకర్ గారు మీకు గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్,
సి ఒకటి స్పీడీ డిస్పోజబుల్ డిస్పోజ్ అయింది అన్న దానికి welcome చెప్పాలి. ఎందుకంటే రామ్మోహన్ గారు కూడా సేమ్ అదే ఫెటర్నిటీలో ఉన్నారు కాబట్టి మాకు కొంచెం స్పీడ్గా జరిగిందని అనుకుంటాం.
అవును అవును
But speed is it's not absolutely justice. ఎందుకంటే జస్టిస్ అనేది it's balancing of scale అండి. ఒక వ్యక్తికి శిక్ష పడడము it's not our system aim. మన ఇండియన్ ఎయిమ్ అండ్ గోల్ అది కాదు. మన గోల్ ఏంటి? Maintain public order and peace and tranquility. ఇంకోటి ఏంటి? Protection of right. అది విక్టిమ్ అవ్వచ్చు లేకపోతే అక్యూజ్డ్ అవ్వచ్చు. Then protection of life and properties more important. ఇక్కడ మనం అందరం ఈ రోజు చంకలు గుద్దుకుంటున్నాం, చప్పట్లు కొట్టుకుంటున్నాం, దీపాలు వెలిగిస్తున్నాం, లేకపోతే రోడ్ ర్యాలీలు చేస్తున్నాం, అతను ఉరిశిక్ష తీయాలనుకుంటున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. కానీ చనిపోయిన వ్యక్తి ఎవరు, ఉరిశిక్ష తీయబోయే వ్యక్తి ఎవరు? ఇదే సమాజంలోనే, ఇదే సంస్కృతి సంప్రదాయాల మధ్యలోనే పుట్టిన వ్యక్తులు. ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఎందుకు చంపాడు, ఇంకొక వ్యక్తి ఉరి తీయడానికి అంటే లీగల్ గా ఏది చేసినా రైటా, ఇల్లీగల్ గా ఏది చేసినా రాంగా అనే ఒక బ్యాలెన్సింగ్ దగ్గరకు వచ్చినప్పుడు వాస్తవంగా మన ఇండియన్ సిస్టమ్ అంటే నేను జుడిషియరీ సిస్టమో లీగల్ సిస్టమో గురించి నేను మాట్లాడట్లా, డెమోక్రటిక్ సిస్టము, డొమెస్టిక్ సిస్టమ్ ఏదైతే ఉందో అది అబ్సల్యూట్ గా నన్ను అడిగితే ఒక కుంటి పడిపోయిన కుంటి గుర్రంలా తయారైంది.
ఎగ్జాక్ట్లీ, ఎస్ ఎస్ అర్థమైంది.
ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే ఇప్పుడు సిబిఐ కావచ్చు, లేకపోతే ఎనీ అదర్ ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీస్ కావచ్చు, what is object of investigations agencies అంటే రెస్గెస్టాయ్ అంటారు. అంటే మూలాన్ని వెతకడం ఫస్ట్. ఇప్పుడు ఈ కేసులో తీర్పునిచ్చారు, అసలు అతను ఎందుకు చేశాడు, దేనికోసం చేయాల్సి వచ్చింది, ఏ ఏ కారణాల వల్ల చేయాల్సి వచ్చింది, అసలు దాని యొక్క మూలాలు ఏమైనా బయటకు వచ్చాయా, ఈ రోజు వరకు ఎవరికైనా తెలిసిందా? రేప్ చేశాడు, అమ్మాయిని రేప్ చేశాడు, డాక్టర్ని రేప్ చేశాడు క్రూరంగా, ఎస్ అబ్సల్యూట్లీ క్రూరంగానే రేప్ చేశారు, no doubt about it. But psychological anthropological structure ని రీఫార్మ్ చేయకుండా ఈ భారతదేశంలో మీరు ఇంటర్నేషనల్ కోర్టు వరకు వెళ్ళి శిక్షలు వేయించుకొచ్చినా ఇది చేంజెస్ అవ్వవు. అది మనమందరం యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. ఎందుకంటే రేపు రామ్మోహన్ గారు లేకపోతే నేను ఇంకోరో ఇంకోరో ఎవరైనా కూడా ఒక ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత they become judges. అంటే జుడిషియల్ ఆఫీసర్స్ పక్కన పెడితే హైకోర్టులో ఆటోమేటిక్గా జడ్జెస్ అవుతారు. బట్ లీగల్ నాలెడ్జ్ ఉన్న మేమే ఆ ప్లేస్ లోకి వెళ్ళిపోయిన తర్వాత why we forgot about of the right of individual and human rights అనేది మనం మర్చిపోతున్నాం.
ఎస్
ఒక హ్యూమన్ ఎందుకు అనిమల్ లా బిహేవ్ చేస్తున్నారు? We are not in animal society, we are in human society. ఆ హ్యూమన్ సొసైటీకి ఇప్పుడు అతన్ని ఉరి శిక్ష వేశారు, ఓకే it's close అయిపోయిందా? ఆ వ్యక్తిని తీసుకొచ్చి కనీసము సైకలాజికల్ ఎగ్జామినేషన్స్ ఏమన్నా చేశారా? ప్రజలకు ఏమన్నా దాని గురించి నేర్పించారా? ప్రజలకు ఏమన్నా దాని గురించి అవగాహన తీసుకొచ్చారా? ఒక వ్యక్తి ఇలా చేయడానికి కారణాలు ఏంటి, రీజన్స్ ఏంటి? ఇప్పుడు జస్టిస్ అనేది ఏ విధంగా చేస్తారు అంటే శిక్ష వేస్తే జస్టిస్ అయిపోయినట్టేనా?
అసలు జడ్జెస్ ని మనం అపాయింట్ చేసేది జస్టిస్ చేయడం కోసం కదా. జస్టిస్ చేస్తూ వాళ్ళు ఇంకోటి ఏం చేయాలి? డెలివరీ ఆఫ్ స్కేలింగ్ కూడా చేయాలి. It's not only a punishment of one person, it is a balancing of equality. Balancing of ఈక్వాలిటీలో బాధిత పడిన వాళ్ళకి, బాధి బాధితుల్ని చేసిన వాళ్ళకి ఇద్దరికి కూడా ఈ సొసైటీలో ఈక్వల్ రైట్స్ ఉంటాయి. వాళ్ళ ఈక్వల్ రైట్స్ ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలి? రేపు ఇది జరగకుండా ఆ జడ్జ్మెంట్ లో మనం ఇది కూడా చూడాలి. ఎందుకంటే నన్ను అడిగితే అప్పీల్కి వెళ్ళినప్పుడు ఒక క్లారిటీ దీంట్లో రావాలి. ఇప్పుడు అతను బాధించే విధంగా ఇంకా చాలా మంది ఉన్నారు అన్నారు. ఓకే, ఒక వ్యక్తిని పనిష్ చేసి మిగతా వాళ్ళని వదిలేశారంటే ప్రాసిక్యూషన్ ఫెయిల్యూర్ అక్కడ అబ్సల్యూట్ గా. నన్ను అడిగితే ఫోరెన్సిక్ ఒక సైన్స్ స్టూడెంట్ చనిపోయింది, డాక్టర్స్ ఫెయిల్యూర్ కూడా ఉంది.
ఇందులో అంటే బాలగారు ఇందులో బాలగారు మీరు చెప్తున్న దాని ప్రకారం ఈ కేసు
నేను ఎందుకంటున్నానంటే డాక్టర్స్ ఫెయిల్యూర్ ఎందుకు ఉంది అంటున్నానంటే, వాళ్ళు పోస్ట్ మార్టం చేసిన తర్వాత పిన్ టు పిన్ వాళ్ళ ఓన్ బాడీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఫెటర్నిటీకి సంబంధించిన వ్యక్తికి కాజ్ ఆఫ్ డెత్ ఎన్ని ఎన్ని కాజెస్ ఉంటాయి, అన్ని కాజెస్ ని నోట్ డౌన్ చేసి ఉండాలి. ఎందుకు చేయాలి?
బాలగారు అంటే మీరు చెప్తున్న దాని మీరు చెప్తున్న దాని ప్రకారం ఇంకో కొన్ని కూడా ఇక్కడ గుర్తొస్తున్నాయి నాకు.
ఎవ్రీథింగ్ నోట్ డౌన్ చేయాలి.
ఆ రోజు డాక్టర్ చనిపోయిందన్న విషయం పేరెంట్స్కి లేటుగా చెప్పడం, డెడ్ బాడీ దగ్గరికి వెళ్లకుండా అడ్డుకోవడం.
ఆల్ టుగెదర్ అండి. నేను అదే అంటున్నాను సార్, ఇక్కడ ప్రాసిక్యూషన్ చేసిన తప్పులు కావచ్చు, ఇన్వెస్టిగేషన్ చేసిన తప్పులు కావచ్చు, లేకపోతే ఇన్ఫర్మేషన్ చేసేటప్పుడు తప్పులు కావచ్చు, ప్రతి ఒక్కరిని పార్ట్ అండ్ పార్సల్ చెయ్యాలి. ఎందుకు అవ్వాలా? అకౌంటబిలిటీ ఎందుకు చేయాలా? నెగ్లిజెన్సీ ఎవరెవరు చేశారు, ఆ నెగ్లిజెన్సీకి అకౌంటబిలిటీ కావాలి కదా. ఇప్పుడు ఈ అమ్మాయిని చనిపోయారు, చనిపోయింది, ఓకే, తిరిగి తీసుకురాలేం. ఇప్పుడు ఈ అబ్బాయికి ఉరి శిక్ష పడుతుందో లేకపోతే యావజ్జీవ శిక్ష పడుతుందో ఓకే, బట్ సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు?
ఒక్క నిమిషం బాలగారు,
సొసైటీకి ఏం చెప్పాలనుకుంటున్నారు? రేపు ఇలాంటి వ్యక్తి జరగరు, చెయ్యరు అని చెప్పేసి అని ప్రభుత్వాలు కానీ ఎవరైనా కానీ గ్యారంటీ ఇవ్వగలుగుతారా?
ఒక్క నిమిషం.
ఇంక్లూడింగ్ దేవుడు దిగి వచ్చినా మనకి గ్యారంటీ ఇవ్వలేరు.
అంటే మీ ఈ ఘటన జరిగిన తర్వాత కూడా బాలగారు, ఈ ఘటన జరిగిన తర్వాత కూడా ఇంకా చాలా అంశాలు జరిగాయి. ఈ కంటిన్యూషన్లోనే ఆ మధ్యలో అదే టైంలో ఒక నర్సు పైన కూడా ఇట్లాంటి లైంగిక దాడి జరిగింది, అత్యాచారం జరిగింది, చాలా అంశాలు ఉన్నాయి.